AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
మనసా తుల్లిపడకే మదిని మీటినదేదో ఓ కొంగంత రాగం, హృదిని తాకినదేదో ఓ వేణుగానం, కలవరింతల కనులు కోరెను నవమోహన రాగం, మనసు మరీ మరీ పాడెను మత్త కోయిల రాగం, చెవిని సోకి మదిని తాకి పెదవుల్లో విరబూసినదేదో ఓ సమ్మోహన గానం. కనులు తెరిచి చూస్తే ఏమీ కనపడదే, మనసు తలుపు తెరిచి చూస్తే నీ రూపు మాత్రం ప్రత్యక్షం. కనులో మధురమైన కలగా వచ్చి చెరువులో సరిగమలెరుగని పాటగా వినిపించి అలవోకగా తీయని రాగాలు ఆలపించి నా మనసును ఆద్యంతం దోచావు. మదిలో సప్తవర్ణాల పూలు పూయించావు. నీ ఊసు మదిలో మెదిలితే చాలు ఏవో తెలియని చిలిపి తలపుల తుల్లింతలు. నీ నవ్వు చూస్తే చాలు గుండె నిండా గుడిగంటలు. కాటుక కనులలో కలలు నీవే, కలువ కన్నుల్లో కొలువున్నది నీవే. మధురగానమై వచ్చి మదిని మీటి, హృదయరాగమై వచ్చి హృదిని తాకి జీవితం నందనవనం చేశావు. నవమల్లికలు పూయించిన తోటమాలివై మనసంతా నిండావు. ఎదలో దాగిన ప్రేమ పరిమళాన్ని మనసు నిండా పంచావు. నీవే రాగం, నీవే జీవం, నీవే మోహం, నీవే సకలం, నీవే సర్వం. ఎలా ఉంది కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you.
Please subscribe.